శుభ సాయంత్రం అందరికీ.
శుభ సాయంత్రం. శుభ సాయంత్రం. ఈరోజు మాట వచ్చేసి ఆశాపాశము విడిపోవడమే సుఖహేతువు. ఆశ నామ మనుష్యానాం కాసీదాశ్చర్య శృంఖల యయా బద్ధాం పదావంతి ముక్తాం తిష్టంతి పంగ్ పంగువత్. కవి చాలా ఆశ్చర్యమైన ప్రతిపాదన తీసుకువస్తూ ఉన్నాడు. లోకంలో ఒక ఆశ్చర్యకరమైన బంధనము ఉన్నది. ఒక తాడు వేసి కట్టేస్తే కదలలేము కదా, అదే బంధనము. నడవలేని వారు కూర్చుండిపోయినట్లు కదలకుండా కూర్చుంటారు. లోకంలో ఒక ఆశ్చర్యకరమైన బంధనము ఉన్నది, అది ఆశ అన్న బంధనము. ఈ బంధనము కట్టబడిన వారు పగల్ పరుగులు తీస్తూ ఉంటారు. ఈ బంధనం ఊడిపోయిన వారు పరుగులు తీయడం మానివేసి హాయిగా కూర్చుంటారు. అది వ్యతిరేకముగా అన్వయము అవుతున్నది. సాధారణంగా లోకంలో కట్టేసిన వారు కదలకుండా ఉంటారు, విప్పేసిన వారు కదిలిపోతూ ఉంటారు. ఆశకు అంతు ఉండదు కనుక ఆశాపాశముతో కట్టబడ్డవారు పగ పరుగులు తీస్తూ ఉంటారు. లోకంలో ఎన్ని ఉన్నా ఇంకా ఏదో ఉండాలన్న కోరిక ఉంటూనే ఉంటుంది. ఆశ లేకుండా ఉండడం అసాధ్యం. అలా ఉండడం కూడా మంచిది కాదు. ఒక స్థితిలో ఆశ అన్నది మనుషులకు ఉండాలి. నేను బాగా చదువుకోవాలి, నేను ఒకరి దగ్గర చేయి చాపకుండా బ్రతకాలి, దారు ధార్మికముగా బతకాలి, ఎన్నో పుణ్య కార్యక్రమాలు చేయాలి, అనాయాసముగా శరీరం విడిచిపెట్టాలి అనుకుంటే తప్పులేదు. ఆ ఆశలన్నీ మనుషులకు ఉండడము తప్పు కాదు. ఆశాపాశం విడిపోవడమే సుఖహేతువు. ఆశ ఉండొచ్చు, అది మంచిదై ఉండాలి, మంచి చెడు అవ్వకూడదు.
చెడుగా అవ్వకూడదు.
అది కాన్సెప్ట్. మంచిగా చదువుకోవాలని, ధర్మబద్ధంగా ఉండాలని, ఎవరి దగ్గర ఆశించకుండా మన కష్టంతో మనం వేరే వాళ్ళ దగ్గర చేయి చాపకుండా మన కాళ్ళ మీద మనం బ్రతకాలి, మనం కష్టపడుకుని సంపాదించుకుని వృద్ధిలోకి రావాలి అని ఉండాలి. చక్కగా ఏ ఏ బాధలు పడకుండా సునాయాసంగా ప్రాణాలు వదిలిపెట్టేయాలి అనుకోవాలి. అవన్నీ మనుషులకు ఉండాల్సినవి. అవి ఉండడం తప్పు కాదు. ఎయ్యి ఉండడం తప్పో చూద్దాం. ఒక ఆశ కలిగి పరిశీలించుకోవడం అన్నది రాకపోతే దాని కొరకు పెట్టే పరుగు అర్థం లేకుండా తయారవుతుంది. పరిమితి లేని వారు మంట దగ్గరికి మంట దగ్గరికి వెళ్ళి నెయ్యి నీళ్ళు ఒకేలాగా ఉన్నాయని నీళ్ళు అనుకుని నెయ్యి పోస్తే మంట మరింత భగ్గుమంటుంది. ఒకప్పుడు ఆశ ఉండాలి, కానీ ప్రయత్నపూర్వకంగా విడిచిపెట్టే ప్రయత్నం చేయాలి. ఎందువలన అనగా పట్టు విడుపు రెండు ఉండాలి. పండు పిందెగా కాయగా ఉండగా చెట్టును పట్టుకోవాలి. పండిపోయిన తర్వాత వదిలిపెట్టేయాలి, లేకపోతే అది పండు కాదు. ఒక స్థితిలో ఆశ ఉండాలి. బాల్యంలో బాగా చదువుకోవాలి, బాగా సంపాదించాలి, ధార్మికంగా బతకాలి మొదలైనవి ఉండవలసిన లక్షణములు. ఒకప్పుడు వదిలిపెట్టడం ఒకప్పుడు వదిలిపెట్టడం వలన శాంతిగా ఉండడం జరుగుతుంది. ఆశ కలిగినప్పుడు ఉండవలసిన లక్షణము తన సమర్థతను పరిశీలించుకోవాలి. దానికోసం వెంపర్లాడి సమర్థత సరిపోక నిరాశ నిస్పృహలు పొ పొందుతూ ఉండడం మంచిది కాదు. మండుతున్న హోమంలో నెయ్యి పోసారనుకో, రెండు నీళ్ళు నెయ్యి కరిగిన నెయ్యను నీళ్ళు ఒకేలాగా ఉంటాయి కదా.
అది తేరుకున్నప్పుడైతే నెయ్యి అని గ్రహించగలం. అలాగే మండుతున్న మంటలో నెయ్యి పోస్తే ఏమైద్ది? మంట ఇంకా ఎక్కువైద్ది.
అది ఇంకా మరింత ఎక్కువ అయిద్ది,
అదే నీళ్ళు పోస్తే
కొంచెం తగ్గిద్ది మంట చల్ల.
ఎప్పుడు ఏది చేయాలనే విచక్షణ కలిగి ఉండాలి. చెట్టును కాయ ఉంటుంది. కాయ చిన్నప్పుడు పసిపిందలా పసిరిపింద అంటాం, పిందిలాగా ఉంటుంది. తర్వాత కాయలాగా అయిద్ది. తర్వాత పరిపక్వత వచ్చి పండిద్ది. పండిపోయిన తర్వాత చెట్టు నుండి రాలిపోయిద్ది. రాలిపోవడం అనేది దాని యొక్క చివరి స్టేజ్. అట్లా స్టేజ్లు మారుతూ ఉంటుంది. అలాగే చిన్నప్పటి నుంచి మీరు ఏ ఆశలు కలిగి ఉండాలి? బాగా చదువుకోవాలి, బాగా సంపాదించాలి, ధార్మికంగా బత బతకాలి, మంచి సమాజానికి ఉపయోగపడే పనులు చేయాలి. ఇలాంటి ఆశలన్నీ పెట్టుకుని చివరాఖరు మంచిగా అందరితో మంచి అనిపించుకోవాలి అనేది పెంచుకో ఉంచుకోవాలి. నిష్పక్షపాతముగా నా శక్తి ఎంత, నా సమర్థత ఎంత, నేను దేనికి తగిన వాడనా, చేయగలనా, ఇప్పుడు నా శరీరం సహకరిస్తుందా, నా మేధా సహకరిస్తుందా, చేయగలిగినదైతే తప్పకుండా దీన్ని లక్ష్యంగా చేసుకోవాలి, సమర్థతతో మొదలు పెట్టాలి. ఆ విషయం పరిశీలించుకోవడానికి తనకన్నా ఇంకొకరు ఎవరూ ఉండరు. ఆ సమర్థతతో మొదలు పెట్టడం ఎంత అవసరమో ప్రయత్నం కూడా అంతే అవసరం. చాలా సమర్థత ఉన్న ప్రయత్నం చేయరు. అసలు చూ చూస్తే కో ఆశలు చూస్తే కోటలు దాటుతాయి. ఒక గంట కుదురుగా కూర్చుని చదవకుండా ఉంటే ఏదో అవ్వాలన్న ఆశ ఎలా నెరవేరుతుంది? ప్రయత్నం ఒకటి ఉండి సమర్థత లేకపోయినా ప్రయోజనం లేదు. సమర్థత ప్రయత్నము రెండు కలిసి ఉంటే లక్ష్యసిద్ధికి కారణమవుతుంది, తృప్తికి కీర్తికి కారణమవుతుంది. తనకు కలిగిన కోరిక చట్ట ధర్మచట్రంలోకి ఇమిడి సమర్థతకు అదే అదేదనా అన్న అందేదేనా అన్నది పరిశీలించి ప్రయత్నం చేసి సాధించి అందుకు పొంగిపోయి భోగము కీర్తి తృప్తి పొంది సంతోషపడుతున్నాడు. అలా కాకుండా తగిన విచారణ లేకుండా అన్నిటికీ ఆశపడి సమర్థత చాలక చతికిల పడిపోయి నిరాశ నిస్పృహలకు లోనవడం ప్రమాదకరం. అసలు నేనేంటి, నా నేను ఎంతవరకు దీనికి చేయగలను, నేను కష్టపడగలనా, నా మెదడుతో నేను దీన్ని అర్థం చేసుకుని చేయగలనా అనే విచక్షణ ఎవరికి వాళ్ళే చే ఎవరి స్టామినా ఏంటనేది వాళ్ళకి తెలుస్తుంది కదా, వా ఎవరికి వాళ్ళమే పరిశీలించుకోవాలి. అలాగే
మన మీద మనకి నమ్మకం ఉండాలి.
ఉండాలి. నెక్స్ట్, నువ్వు స్కూల్ ఫస్ట్ రావాలనుకో, రోజు లేచి ఏ రోజు ఆ రోజు చదివేసుకుని వీక్లీ వన్స్ మళ్ళీ నీకు నువ్వు టెస్ట్ పెట్టుకుని రాసుకుని అందులో కరెక్షన్స్ మిస్టేక్స్ ఏమైనా ఉంటే కరెక్ట్ చేసుకుంటే ఎగ్జామ్స్లో మంచిగా రాయగలుగుతావు. మంచిగా రాసినప్పుడు నువ్వు ఫస్ట్ రాగలుగుతావు. అంతేగాని రోజు చదవకుండా ఎక్కడ రోజు వచ్చి స్కూల్ పుస్తకాలు అక్కడ పడేసి పరీక్షల్లోనే వెళ్ళి రాయాలంటే ఏం గుర్తుంటుంది? ఎంతో మహా మేధావులకైతే ఏదన్నా చెప్పినప్పుడు ఒకసారి వినగానే గుర్తుంటుంది చూడు, వాళ్ళైతే రాయగలరు. ఆ రాసిన ఎంతవరకు కరెక్ట్ అవుతాయి అనేది మీకే అర్థమవుతుంది. అవునా? అలా రోజు ఒక గంట కష్టపడితే దానికి ప్రతిఫలం అనేది వస్తుంది. ఏదైనా కష్టపడి ఫలితం ఆశించాలి కానీ కష్టపడ ఆశించకూడదు.
కష్టపడకుండా ఫలితం ఆలోచిస్తే అవ్వదు.
కవి ప్రతిపాదించిన ఒక విషయం మాత్రం పరమసత్యము. ఆశ అన్నది తీర్చుకోవడం కోసం పరుగులు పడుతూనే ఉంటారు, తప్పదు. ఒక కోరిక పుట్టింది అంటే దాన్ని తీర్చుకోవడం కోసం పరుగెడుతూనే ఉండాలి. కోరిక ఉండాలి. కోరిక లేదు, ఆశ లేదు అంటే రాగము లేదు, ద్వేషము ఉండదు. కోరిక ఉన్న చోటే తీరకపోతే కోపం వస్తుంది. ఒక స్థితికి చేరిపోయిన తర్వాత తాను ప్రశాంతంగా ఉంటారు. రాగద్వేషాలు ప్రశాంతతను పాడు చేస్తాయి. కావాలన్న కోరిక, ఆశ తీరిన తర్వాత కూడా ఆశ, మళ్ళీ మళ్ళీ కోరిక తీర్చుకోగలనా అన్న ఆశ పశ్చాత్ ప్రశాంత చిత్తము ఉన్న వారిలో కదలి కదలికలు ఉండవు. ఒక వయసులో, ఒక స్థితిలో, వృద్ధాప్యంలో రెండవ కోణము అవసరము. బాల్యంలో, యవ్వనంలో ఆశ పరుగులు ఉండాలి, కానీ అది ధర్మచట్రంలో ఇమిడి సమర్థతకి అందేదయి ఉండాలి. పరిశీలించుకుని అలా అనుష్ఠించుకోవడం అలవాటు అయితే ఎప్పుడు ఏది పొందాలో అది పొందుతారు. పువ్వు కావాల్సినప్పుడు పువ్వు, పిందె కావాల్సినప్పుడు పిందె, కాయ కావాల్సినప్పుడు కాయే, పండు కావాల్సినప్పుడు పండు అవుతారు. బాగా పండిపోయి రంగు మారిపోయి తనంత తానుగా చెట్టు నుండి విడిపోతారు. ఈ స్థితికి రావాలి అంటే పట్టు విడుపు తెలియాలి. ఎప్పుడు దేనికి ఆశపడాలో తెలియాలి. అది ధర్మబద్ధమై ఉండాలన్నది తెలియాలి. జీవితంలో ఎప్పుడు ఆశను వదిలిపెట్టాలి, శాంతిని పొందాలి అన్నది తెలుసుకోవాలి. కొన్ని కొన్ని పట్ కొన్ని కొన్ని పట్టుకున్న ఆశ కిందకు రావు. ఉత్తమ గ్రంథం చదువుకోవాలి అనుకుంటే అది ఆశ కిందకి రాదు, అది శాంతికి కారణమవుతుంది. జపము ధ్యానము చేసుకోవడం, ఈశ్వరుని స్మరించడము శాంతికి కారణము అవుతుంది. ఏవి రాగద్వేషములు పెంచకుండా ఉంటాయో అవి ఉండనివ్వాలి. అప్పుడు కదలిక లేకుండా లోపల ప్రశాంతముగా ఉంటుంది. ఆ శాంతిని అనుభవించలేకపోతే జీవితంకు పూర్ణత్వం లేదు. ఏవి రాగద్వేషములను పెంచకుండా ఉంటాయో అవి ఉండనివ్వాలి. అప్పుడు కదలిక లేకుండా లోపల ప్రశాంతంగా ఉంటుంది. ఆ శాంతిని అనుభవించలేకపోతే జీవితంకు పూర్ణత్వం లేదు. ఒకప్పుడు మనిషి ఆశ చేత బంధింపబడి పరుగు పెడతా పరుగు పరుగులు పెట్టాడు. ఒకప్పుడు వినిర్ముక్తుడై ప్రశాంతంగా ఉన్నాడు. ఇటువంటి విచిత్రమైన బంధంను లోకంలో ఎక్కడా ఉండదు. ఆశ చేత కట్టబడితే పరుగు, వినిర్ముక్తుడు అయితే ప్రశాంతంగా ఉంటారు. ఆశ ఆశ ఉండొచ్చు, దానికి సంబంధించి తీర్చుకోవాలన్న కోరిక, తొందరపాటు ఉండొచ్చు, కానీ అది ధర్మబద్ధమైందా కాదా అనే ఆలోచన ఉండాలి. ఆ విచక్షణను మీరు అలవర్చుకోవాలి. అంది అర్థమైందా? ఏ వయసులో అయినా చిన్నప్పుడు చిన్నగా ఉండాలి, మధ్య వయసు వచ్చినప్పుడు మధ్య వయసు, కొంచెం యవ్వనం వచ్చినాక యవ్వనంగా, ఎప్పుడు ఏది వచ్చింది, ఇది ఈ కోరిక పుట్టింది, దీన్ని నేను నెరవేర్చుకోవడం అనేది ఎంతవరకు కరెక్ట్, ఇది ధర్మమా కాదా అనే ఆలోచన కలిగి ఆలోచించి తల్లిదండ్రుల్ని, స్నేహితుల్ని గమనించుకుని ఈ పని చేయడం వల్ల తల్లిదండ్రులకి పేరు వస్తుందా, మంచి పేరు పొగుడుతారా, తల్లి మా అమ్మకు తెలిస్తే మెచ్చుకునిద్దా తిట్టిద్దా, మా తండ్రి మా నాన్నగారు తెలిస్తే మెచ్చుకుంటారా మెచ్చుకోరా, నా ఫ్రెండ్స్కి నేను ఇది చేశానని మంచి పని అని చెప్పుకోగలనా లేదా, పది మంది ముందు నేను దీనికి గురించి ఇది మంచి పని అని నేను గర్వంగా చెప్పుకోగలనా, తలెత్తుకుని నిలబడగలనా అనే మంచి ఆలోచనని అలవాటు చేసుకుని ఉండాలి. కొన్ని కొన్నిసార్లు ఒక ఆశపడడం అనేవి అది ఆశ కిందకి రాదు. ఇప్పుడు మనం ఇవన్నీ తెలుసుకోవాలని ఈ పుస్తకం రోజులో ఒక ఒక మంచి మాట నేర్చుకుంటున్నాం. ఇది ఆశ కిందకి రాదు, ఇది తెలుసుకోవాలనే ఆశ కిందకి రాదు, ఇది శాంతికి కారణమైద్ది. ఇందులో ఉన్న ఒక్కొక్క మంచి మాట మనం తెలుసుకొని నేర్చుకోవడం వల్ల మనలో ఒక మంచి క్వాలిటీ అనేది ఇంప్రూవ్ అవుతుంది. అలాగే ధ్యానం చేయడం, జపం చేయడం, పూజ చేసుకోవడం, ఇవన్నీ శాంతికి, అంటే మనలో ఉన్న నెగిటివిటీ అంతా పోయి మంచి ఇముడ్చుకోవడానికి ఉపయోగపడతాయి. ఇవన్నీ శాంతికి కారణాలు అవుతాయి. రాగం ఏ రాగద్వేషాలు పెంచకుండా ఉంటాయి, అవి ఉండనివ్వాలి. వీటి వల్ల కోరిక ఏమీ పుట్టదు. ఇది లేదా అంటే ఇప్పుడు కొన్ని కొన్ని మూవీస్లో చూసినప్పుడు మనం విలన్స్ని అది కావాలి, కాకపోతే ఇంకా అదొక క్రూయల్గా వాళ్ళని చంపేయడాలు అలా చేస్తారు. అది దక్కించుకోవాలి వాళ్ళంతే. అది చాలా చెడ్డ కోరిక అనమాట. అట్లాంటి కోరికలు ఉండకూడదు. శాంతి కలిగి ఉండాలి. శాంతి ఉంటేనే జీవితానికి పరిపూర్ణత, పరిపక్వత అనేది ఏర్పడిద్ది అనమాట. ఏ వయసులో ఎలా ఉండాలో అలా ఉండి రాగాన్ని ద్వేషాన్ని వదిలేయడమే జీవితానికి పరిపక్వత.
ఉండాలో అలా ఉండాలి.
ఆశాపాశం ఆశాపాశము విడిపోవడమే సుఖహేతువు, మీకు మంచిది అని.
ఆశపాశ
మనం ఇంటికి.
ఇది అని ఇంటికి
బాయ్ బాయ్, సీ you అందరికి.
కథ కథ కంచికి మనం ఇంటికి.
అని ఇంటికి.